ముందు సీన్ వన్. మామూలుగా ఓ బ్యాటర్ ఒక ఓవర్లో ముప్పై రెండు పరుగులు కొడితే చాలా పెద్ద స్కోర్ కదా.
Taste Daily. Taste the Daily.
ఒకే ఓవర్లో వరుసగా four four six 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 అంటూ ఆ బౌలర్ను ఉతికారేస్తే ఆ బ్యాటర్ను డేంజరస్ బ్యాటర్ అని చెప్పుకుంటాం కదా. ఇప్పుడు రెండో సీన్. ఆఖరి ఓవర్. ప్రత్యర్థి టీం గెలవాలంటే లాస్ట్ ఓవర్లో ఏడు పరుగులు చేస్తే చాలు. టీ ట్వంటీ ఫార్మాట్లో ఆఖరి ఓవర్లో అసలు అది లక్ష్యమే కాదు. కానీ అంత చిన్న టార్గెట్ను కాపాడుకోవడంతో పాటు కేవలం రెండు పరుగులే ఇచ్చి రెండు వికెట్లు తీయడంతో పాటు మ్యాచ్ను కూడా ఓ బౌలర్ గెలిపిస్తే అది కూడా పెద్ద అచీవ్మెంట్ కదా. ఇలా బ్యాటింగ్లో బౌలింగ్లో రెండు అచీవ్మెంట్లను ఒకే మ్యాచ్లో చేసి చూపించింది సోఫీ డివైన్. ఆదివారం డబ్ల్యూపీఎల్లో భాగంగా ఢిల్లీ క్యాపిటల్స్ ఉమెన్కి గుజరాత్ జైంట్స్ ఉమెన్కి మధ్య జరిగిన మ్యాచ్లో గుజరాత్ను రిప్రజెంట్ చేస్తున్న కివీస్ ప్లేయర్ సోఫీ డివైన్ ఈ అరుదైన ఫీట్ను నిజం చేసి చూపించింది. ముందు బ్యాటింగ్ చేసిన గుజరాత్ సోఫీ డివైన్ బాదిన బాదుడుకు ఏకంగా రెండు వందల తొమ్మిది పరుగుల భారీ స్కోర్నే చేసింది. సోఫీ నలభై రెండు బాల్స్లో ఏడు ఫోర్లు ఎనిమిది సిక్సర్లతో తొంభై ఐదు పరుగులు చేసింది. ఢిల్లీ బౌలర్ స్నేహ్ రాణా వేసిన ఓవర్లో అయితే ముప్పై రెండు రన్స్ లాగేసింది సోఫీ. రెండు ఫోర్లు నాలుగు సిక్సర్లతో స్నేహ్ రాణాకి చుక్కలు చూపించింది. రెండు వందల పది పరుగుల టార్గెట్ను చేస్ చేయడంలో ఢిల్లీ బ్యాటర్లు దాటిగా ఆడినా లాస్ట్ ఓవర్లో ఏడు పరుగులు చేస్తే చాలు ఢిల్లీదే మ్యాచ్ అనుకుంటున్న టైంలో తనలోని ఆల్రౌండర్ ఎబిలిటీని బయటికి తీసి కేవలం రెండు పరుగులు మాత్రమే ఇచ్చి జెమీ వోల్వార్డ్ను అవుట్ చేసి గుజరాత్కు అనూహ్య విజయాన్ని అందించింది సోఫీ డివైన్. న్యూజిలాండ్ తరపున క్రికెట్, హాకీ రెండు అంతర్జాతీయ జట్లకు ఆడుతుండడం సోఫీ డివైన్కి మాత్రమే అచీవ్ అయిన మరో record.
Taste Daily. Taste the Daily.